కాలకంఠ శివకపాల మాల శంకరా, జాలమేల నన్ను బ్రోవరావవేమిరా, నీ లీల చూపరా. కాలకంఠ శివకపాల మాల శంకరా, జాలమేల నన్ను బ్రోవరావవేమిరా, నీ లీల చూపరా. జాలము చేసిన తాళ జాలలేనురా, జాలము చేసిన తాళ జాలలేనురా, మూలాధారుడవని నే ముందు వింటిరా, మూలాధారుడవని నే ముందు వింటిరా. పలుమరు పిలిచిన పలుకవు పంతమేలరా, పలుమరు పిలిచిన పలుకవు పంతమేలరా, ఆలన పాలన లేకను అలిగి వితవటరా, పలుకే బంగరమటరా. కాలకంఠ శివకపాల మాల శంకరా, జాలమేల నన్ను బ్రోవరావవేమిరా, నీ లీల చూపరా. కాలకంఠ శివకపాల మాల శంకరా, జాలమేల నన్ను బ్రోవరావవేమిరా, నీ లీల చూపరా. మోపకు చీకటి పాపము దీపము రీతి, మోపకు చీకటి పాపం దీపము రీతి, మా పాపములను బాపుటకై చూపుము ప్రీతి, మా పాపములను బాపుటకై చూపుము ప్రీతి. తపసుల నేలితివని కద నీకే ఖ్యాతి, తపసుములను ఏలితివని కద నీకే ఖ్యాతి. కపటమేల కాటి కాపరి ఉమాపతి నీ ప్రాపు కోరితి. కాలకంఠ శివకపాల మాల శంకరా, జాలమేల నన్ను బ్రోవరావవేమిరా, నీ లీల చూపరా. కరిచర్మాంబరధారి గణపతి జనక, కరిచర్మాంబరధారి గణపతి జనక, మరి మరి నీ నామము నా మనమున మరక, మరి మరి నీ నామము నా మనమున మరక. పరిపరి విధముల తలచెద పంతగించక, పరిపరి విధముల తలచెద పంతగించక, సరుగున రావేర నన్ను బ్రోవరావరా వరదాయి రమ్మిక. కాలకంఠ శివకపాల మాల శంకరా, జాలమేల నన్ను బ్రోవరావవేమిరా, నీ లీల చూపరా. భోగలింగ బుధ జనావనాశ్రితాచరణ, భోగలింగ బుధ జనావనాశ్రితాచరణ, అగణి అగణిత మగు నగ నివాస నాగాభరణ, అగణిత మగు నగ నివాస నాగాభరణ. నిగమ వినుత చోట్పుర గౌరీ రమణ, నిగమ వినుత చోట్పుర గౌరీ రమణ, పొగడితి నిను మహాలక్ష్మీ దాసావన జగదేక పాలన. కాలకంఠ శివకపాలమాల శంకరా, జాలమేల నన్ను బ్రోవరావవేమిరా నీ లీల చూపరా. కాలకంఠ శివకపాలమాల శంకరా, జాలమేల నన్ను బ్రోవరావవేమిరా నీ లీల చూపరా.